ఇవాళ మనం గుహ్యకాళి సాధన గురించి చెప్పుకుంటున్నాం. ఎవరైతే ఈ గుహ్యకాళిని సాధించాలనుకుంటారో వారు ముందుగా ఈ గుహ్యకాళి తత్వాన్ని గురించి ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలి. లేదా మీ గురువు గారి అనుమతితో ఈ గుహ్యకాళి సాధన చెయ్యండి. ఈ గుహ్యకాళి సాధన ఏదైనా శ్మశానంలో కూర్చొని మీరు సాధన చేయొచ్చు. ఇంట్లో మాత్రం అస్సలు ఈ సాధన చేయకండి. శ్మశానం లేకపోతే మీకు అనుకూలమైనటువంటి మర్రి వృక్షం, మహావటవృక్షం కింద కూర్చొని చెయ్యండి. ఈ సాధన 100 రోజులు దీక్ష భూని చేయాల్సి ఉంటుందని గుర్తుంచుకోండి. 3000 జపం ప్రతిరోజు. ఎవరైతే 100 రోజులు దీక్ష భూని ఈ సాధన చేస్తారో వారి వంశానికి కొరవ కొదవ అనేది ఉండదు. ధర్మార్థ కామమోక్షాలని ఈ తల్లి అన్నీ ప్రసాదిస్తుంది. ఈ వంశాలన్నీ అభివృద్ధిలోకి వస్తాయి. ఈ మంత్రబలం మీ వంశంలో ఉన్నటువంటి మూల ఋషిని దగ్గరికి తీసుకెళ్తుంది అని గమనించండి. మిమ్మల్ని మీ మూల ఋషి, మీ వంశ ఋషుల్లో మూల ఋషి వారి దగ్గరకు తీసుకెళ్తుందని గమనించండి. ఈ మంత్ర సాధన అంత గొప్పది కనుక జాగ్రత్తగా గురువుని అనుసరించి ఈ సాధన చెయ్యండి, లేదా చంపేస్తుందని గుర్తుంచుకోండి. ఇక్కడ మేము భయపెట్టట్లేదు, హెచ్చరిస్తున్నామంతే. ఇక్కడ మేము మంత్రం చెప్పదలిచాను. ఈ మంత్రాన్ని కనుక మీరు ఎవరైనా ఈ మంత్రాన్ని చెయ్యాలి అనుకునే వాళ్ళు మంత్రాన్ని చెబుతున్నాను, వినండి. హ్రీం ఫ్రేం హౌం ధం గుహ్యకాళి క్రీం ధ్రం కరాళి ఫ్రేం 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 సిద్ధిం క్రీం స్వాహ అనే ఈ మంత్రాన్ని, ఈ మహామంత్రాన్ని గురువుని అనుసరించి చేసుకోవాలి. ఇలా ఎందుకు చెబుతున్నానంటే నీ మంచి కోరే చెబుతున్నానని తెలుసుకో. మేము ఇక్కడ ఇచ్చిన మంత్రాన్ని మీరు చేసిన మీ శరీరం తాపంతో కాలిపోతుంది గురువు లేకుండా చేస్తే, గుర్తుపెట్టుకోండి. అందుకే ఇంతకు ముందు వరకు అన్ని మంత్రాలు ఇచ్చాను, ఇప్పుడు కూడా ఇస్తాను. జాగ్రత్తగా చేసుకొని సుఖించండి చెబుతున్నాను అంతే. ఈ గుహ్యకాళి సాధనలో అనేక భయభ్రాంతులను ఎదుర్కోవాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకో. మంత్రాన్ని ఇంటిలో అస్సలు చేయకండి.
ఈ మంత్రాన్ని ఇంట్లో చేయడం నిషిద్ధం. ఒకవేళ అట్లు ఎవరైనా చేస్తే వారికి అనేక ఇక్కట్లు తప్పవని గుర్తుపెట్టుకోండి. తదుపరి తాంత్రిక ప్రపంచానికి నిందించడం మీ వల్ల వచ్చే లాభం ఏమీ లేదు. అందువల్ల గురువుని మీద భక్తి, చేసే మంత్రం మీద అనురక్తి, మంత్ర అధిష్టాన దేవత మీద అపారమైన గురి, ఇవన్నీ నీకు ఈ సాధన చేసేవాడికి ఉంటే ఈ గుహ్యకాళి సాధన చేయొచ్చు. కానీ గురువును అనుసరించి మాత్రమే అని గుర్తుపెట్టుకో. కనుక పూర్తిగా వినండి. మీకు వినే ఓపిక ఉండదని మాకు అర్థమైంది. ఎందుకంటే మీకు మంత్రం కావాలి, మంత్ర విధానం కావాలి తప్ప మిగిలిన చెప్పిందంతా సొల్లు అనుకుంటారు మీరు కొందరు. ఇందులో అందరూ కాదు, కొందరు. ప్రతి వీడియోని పూర్తిగా వినడం వల్ల మీకే మంచిది, మంచి మంచి ఇన్ఫర్మేషన్లు దొరుకుతాయి. స్కిప్ చేయడం వల్ల మీకు ఏమీ లాభం లేదు. ఇక్కడ నీ ఉన్నతి కోసమే ఈ 10 నిమిషాలు వీడియోను పూర్తిగా చూడనప్పుడు ఇక నీవు మంత్ర సాధనలో ఎలా చేస్తావు, తంత్రశాస్త్రంలో ఎలా ఇముడుతావో గుర్తుపెట్టుకో నాయన. నువ్వే ఆలోచించుకో ఈ విషయాన్ని. ఈ విషయాన్ని నేను చెప్పిన విషయాలని గుర్తుపెట్టుకొని చురుకు కలుగి తిరుగారడా పిచ్చి బిడ్డ. మళ్ళా చెబుతున్నాను, ఈ ఛానల్ పెట్టింది అత్యంత పురాతనమైనటువంటి మంత్రతంత్రాలను ఈ సాధనా ప్రపంచం నష్టపోతుందని మా ఈ మాధ్యమంలో పెడుతున్నాం తప్ప మాకు ఇసుమంత కూడా ప్రయోజనం లేదు పెట్టడం వల్ల అని గుర్తుపెట్టుకోండి. మీకే మేలు, సాధక లోకానికే మేలు. ఇకపోతే మంత్ర సాధన ఎలా చేయాలి అనేది ఇక్కడ చెబుతాను, వినండి. 100 రోజులు ఈ మంత్ర సాధన ఖచ్చితంగా చెయ్యాలి. ప్రతిరోజు తెల్లవారుజామున 3 గంటలకు నిద్రలేచి స్నానం వగైరా చూసుకొని, బహిర్భూమి ఇవన్నీ చూసుకుని, నువ్వు ఇంతకుముందు ఎక్కడైతే సాధన చేయాలనుకుంటావో ఆ సాధన ప్లేస్కి వెళ్ళి ఇక్కడ ఇచ్చే మంత్రాన్ని ప్రతిరోజు 3000 జపించవలసిందిగా గుర్తుపెట్టుకోండి. పైన ఇచ్చున్నాను మంత్రం, వినండి. మళ్ళా ఆసనంగా దర్భచాపను వాడండి, వస్త్రములు నల్లవే వాడండి. ప్రతిరోజు 2 పూట్ల మాత్రమే భోజనం చేయండి, అది కూడా శాకాహారమై ఉండాలి. మితాహారం, మితభాషణం ఈ సాధనలో చాలా అవసరమని గుర్తుపెట్టుకో. వీలైతే మౌనం ప్రధానంగా వహించి సాధన చెయ్యండి. అమ్మ వచ్చి నీతో మాట్లాడితే తప్ప నువ్వెవరితో మాట్లాడకూడదు అని గుర్తుపెట్టుకో. ఈ సాధనలో అమ్మ అంటే మంత్రాధిష్టాన దేవతని గుర్తుపెట్టుకో. ఏదో ఒక రూపంలో వచ్చి ఖచ్చితంగా సాధన పూర్తయ్యేలోపు నీతో మాట్లాడుతుంది మానవ భాషలోనే. అది నీకు లీలగా కావచ్చు, నిప్పుగా కావచ్చు, తల్లిగా కావచ్చు. నువ్వు మెలకువగా ఉన్నప్పుడే ఇవన్నీ వస్తాయి, గుర్తుపెట్టుకో. నిద్రలో కాదు, స్వప్నంలో కాదు, గుర్తుపెట్టుకో. ఇవన్నీ నీ శరీరం మనసు ఏకంగా ఉన్నప్పుడు అప్పుడే నీకు ఏకాగ్రత కుదిరితే అమ్మ దర్శనం అవుతుందని గుర్తుపెట్టుకో, నీతో మాట్లాడుతుందని గుర్తుపెట్టుకో. ఈ మంత్రం అత్యంత శక్తి సమాన్వితమైనది. దీని గురించి ఇంతవరకు, ఈ గుహ్యకాళీ మంత్రం గురించి ఇంతవరకు మీరు ఎక్కడా ఈ మంత్రం దొరికి ఉండదు, ఏ పుస్తకంలో ఉండదు అని తెలుసుకొని ఇక్కడ మేము చెప్పే సాధన చెయ్యాలి అనుకునేవారు యథాతథం చేయవలసిందిగా ఆజ్ఞాపిస్తున్నాము. మీకు గురువు లేడా? ఓపిక పట్టు, నేనే పిలుస్తా, వచ్చి నీకు ఏం సాధన కావాలో వచ్చి నేర్చుకో. అప్పుడు రేపే పిలుస్తానని గ్యారంటీ లేదు, గుర్తుపెట్టుకో. ఓపికతో ఎదురు చూడు. నీ లక్ష్యం మంత్ర సాధన అయితే మా లక్ష్యం నీ లక్ష్యాన్ని సిద్ధింపచేసే మా లక్ష్యం అని గుర్తుపెట్టుకో. సాధకుడు నీకోసమే చెబుతున్నా, వృధా చేయకు. వెనక్కిపోయిన కాలం మళ్ళా రాదు, సమయాన్ని వృధా చేయకు. కనుక విను విను, అర్థం కాకపోతే మళ్ళా విను, మళ్ళా అర్థం కాకపోతే మళ్ళా విను. నీ బుర్ర ఎట్టు పడితే అట్ట ఆలోచింపజేస్తుందని గుర్తుపెట్టుకొని విను. ఇక ఈ 100 రోజుల సాధనా సమయం, సాధనా విధానం ఎలా ఉంటుందో చెబుతాను వినండి. ఈ సాధన చేయాలి అనే సాధకుడు మీకు ఎవరికైనా ఈ కోరిక కలిగితే ఇక్కడ చెబుతున్న విధంగా సావధానంగా వినండి. ఈ విధానాన్ని పూర్తిగా సావధానంగా వినండి. పంచలోహాలతో నిర్మితమైనటువంటి 5 అడుగుల త్రిశూలాలు 8 తయారు చేయించుకుని, త్రిశూలాలు సన్నగా ఉన్నా పర్లేదు, ఏదైనా మీకు అనుకూలమైన శ్మశానం లేదా మహా వటవృక్షం కావచ్చు. సాధన చేసే ప్రాంతంలో 8 దిక్కుల్లో మీరు తయారు చేసుకున్నటువంటి త్రిశూలాలను ఎటు చూసినా 21 అడుగుల వెడల్పుతో 4 చతురస్రాకారంగా ఉండేటట్టు చూసుకుని, నలు చతురస్రాకారం అంటే 4 దిక్కులు, తర్వాత 8 దిక్కులు ఉండేటట్టు చూసుకుని 8 దిక్కుల్లో త్రిశూలాలను పాతుకోండి. సాధకుడు ఈ సాధన చేసినన్ని రోజులు మోదుగ కర్రలు కావచ్చు, చండ్ర కర్రలు కావచ్చు, ప్రతిరోజు 11 సార్లు పైన మేము చెప్పిన మంత్రంతో విప్పనూనెతో హవిస్సులు ఇవ్వవలసి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. నిప్పు ఆరిపోకుండా చూసుకోండి. ఆ హోమగుండం భూమి లోపలికి ఉండాలి, పైకి కనపడకూడదు. ఒక్క అడుగు లోతు తవ్వుకొని ఒక దునిలాగా 4 పక్షాలుగా కట్టుకోవాలి అని గుర్తుంచుకోండి. 4x4 లేదా 4+4గా హోమకుండం ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఏ మట్టితో అయినా సరే కట్టుకోవచ్చు. హోమగుండం తయారు చేసేటప్పుడు మాత్రం కొంచెం ఆవు పేడ ఖచ్చితంగా కొంచెమైనా మట్టిలో కలుపుకొని ఉండాలని గుర్తుంచుకోండి. ఇదంతా అష్ట త్రిశూలాల రక్షా చతురస్రం మధ్యలో హోమగుండం ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ముందుగా మేము చెప్పినటువంటి 8 దిక్కుల్లో 8 త్రిశూలాలు పాతుకుని మొదటిగా నల్లదారాన్ని పై మంత్రంతో జపించుకుంటూ తర్వాత తెల్లదారాన్ని, చివరగా ఎర్ర దారాన్ని, ఈ 3 దారాలతో రక్షావలయం ఏర్పరచుకోండి. 8 త్రిశూలాలను కలుపుకుంటూ రక్షావలయం ఏర్పరచుకోవాలని గుర్తుంచుకోండి. ఇది సాధనలో తప్పకుండా చేయవలసినటువంటి క్రియ అని గుర్తుపెట్టుకోండి. ఇది మిమ్మల్ని రక్షిస్తుంది. భూత ప్రేత పిశాచముల నుండి, బ్రహ్మ రాక్షసాదుల నుండి మిమ్మల్ని రక్షిస్తుందని తెలుసుకోండి. సాధకుడా గుర్తుపెట్టుకో, నీ మంచి కోరే చెబుతున్నా. ఇవాళ మేము చెప్పబోయేది శ్రీరాముడు చేసినటువంటి మహామంత్రం యథాతథం ఇస్తున్నాను, ఎక్కడా దొరకదని గుర్తుపెట్టుకోండి. రకరకాల పేర్లు చెప్తారు, బీజాక్షరాలు సరిగ్గా లేవు, మంత్రాలు బయట పుస్తకాల్లో దొరుకుతున్నాయి. బీజాక్షరాలు సరిగా లేని మంత్రాలు బయట పుస్తకాలు దొరుకుతున్నాయని గమనించుకోండి. మళ్ళా చెబుతున్నాను, ఇవాళ మీకు చెప్పబోవే శ్రీరాముడు చేసినటువంటి మహామంత్రం యథాతథం ఇస్తున్నాను, ఎక్కడా దొరకదని గుర్తుంచుకోండి. రకరకాలుగా పేర్లు చెప్తారు, బీజాక్షరాలు సరిగ్గా లేని మంత్రాలు బయట పుస్తకాల్లో దొరుకుతున్నాయి. కనుక జాగ్రత్తగా నీ గురువు అనుమతి తీసుకుని చెయ్యి. లేదా గురువుగారు మేము ట్రై చేస్తాం, ఇబ్బంది పడితే వదిలేస్తాం అనుకుంటే కూడా చెయ్యండి. కానీ చేసే ముందు మాకు చెప్పాలనే విషయం గుర్తుంచుకోండి. ఈ మంత్రం అత్యంత శక్తివంతమైనది. ఈ విధానం కూడా చెప్పాను, మంత్రం ఎలా సాధించాలనే విధానం కూడా చెప్పాను. జాగ్రత్తగా చేసుకోండి. మంత్రం డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానని చూసుకోండి, చూసుకొని చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.